హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ తమిళనాడు స్టైలు కట్టె పొంగలి ఈజీగా చేసే విధంగా నేను చూపిస్తున్నాను. వేడి వేడి పొంగల్లో సాంబార్ అనేది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తమిళనాడులో కూడా ఇలాగనే చేస్తారండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. నేను ఒక గ్లాసు బియ్యము, తర్వాత హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకునేసి రెండు సార్లు బాగా కడిగి తర్వాత థర్టీ మినిట్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ఇక్కడ గ్లాస్ అయినా కానీ లేదా కప్ అయినా కానీ మెజర్మెంట్గా తీసుకోవచ్చండి. ఇలాగా మనము ముప్పై నిమిషాల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకునేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి తర్వాత కుక్కర్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకుంటున్నానని. ఇది ఇక్కడ మన ఇష్టము, నెయ్యి అన్నా కానీ లేదా ఆయిల్ అన్నా కానీ వేసుకోవచ్చు. కానీ నెయ్యి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి పొంగలి. ఇలాగా ఆయిల్ అంతా మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకునేసి బాగా వే వేడెక్కిన తర్వాత అల్లం అనేది ఒక ఇంచి తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకునేసి బాగా వేయించుకునేసి మనము ముప్పై నిమిషాల ముందు నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ అంతా కూడా తీసేసి ఈ బియ్యము పెసరపప్పును కూడా మనం కుక్కర్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని గెరటితో బాగా కలుపుకోవాలండి. మనము ఒక గ్లాసు బియ్యము హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నా కనుక ఐదు గ్లాసుల నేను వాటర్ అనేది మెజర్మెంట్గా తీసుకున్నానండి. ఒకవేళ మనం గ్లాస్తో కాకుండా కప్పుతో అయినా కూడా తీసుకోవచ్చండి. ఒక కప్పు బియ్యము హాఫ్ కప్పు పెసరపప్పుకు మనము ఐదు కప్పుల వాటర్ అనేది పోసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాస్ అనేది నేను మెజర్మెంట్గా తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యము హాఫ్ గ్లాసు పెసరపప్పుకు ఐదు గ్లాసుల నీళ్లు పోసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టుకునేసి మనకు నాలుగు కానీ ఐదు కానీ విజిల్లు వచ్చిన తర్వాత, అంటే హై ఫ్లేమ్లో అయితే ఐదు విజిల్లు రావాలండి. మీడియం ఫ్లేమ్ అయినా కూడా నాలుగు విజిల్లు వస్తే చాలండి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మనము టేస్ట్ కోసము అదేవిధంగా తమిళనాడులో కూడా ఈ విధంగా చేస్తారండి. నెయ్యి ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకునేసి తర్వాత కాసు అనేది ఒక గుప్పెడు తీసుకునేసి బాగా వేయించుకునేసి ఈ పొంగల్లో మనము గరిటెతో బాగా కలుపుకునేసి దాంట్లో వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి సాంబార్లు అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా నేను చట్నీ కూడా చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.